Audio Jungle. Vikarabad జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం నిర్బంధం చేసి రైతుల నుండి భూములు సేకరణ చేయడం సరికాదని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్ సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, జూలకంటి రంగారెడ్డి, మల్లు లక్ష్మి, జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డిలు పాల్గొన్నారు. సమావేశంలో తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాన్ని తమ పార్టీ వ్యతిరేకిస్తుందని, రేపు గురువారం నాడు సిపిఐ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, ప్రజాపంథ ఇతర వామపక్ష పార్టీలతో కలిసి లగచర్లకు వెళ్లి బాధిత రైతులను పరామర్శిస్తామన్నారు. రైతుల సమస్యలు తెలుసుకుని ముఖ్యమంత్రితో మాట్లాడతామన్నారు. గతంలో రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం వద్ద ఫార్మాసిటీ ఏర్పాటు కోసం భూసేకరణ చేసినప్పుడు కూడా అక్కడ రైతులు వ్యతిరేకించారన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేయకుండా రైతుల నుండి బలవంతంగా భూసేకరణ చేసిందని ఆయన అన్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేసిన పదేళ్ల కాలంలో చట్టాలను ఉల్లంఘించి భూసేకరణ చేశారని, ఇప్పుడు కేటీఆర్ రైతుల పక్షాన మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు.
మళ్ళీ చేతుల్లోంచి పోకూడదన్నా ఉపన్యాసాలు దంచితే ఆ పరిణామం రాదు. వాస్తవ కార్యాచరణలో తెలంగాణ ప్రజలందరికీ, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, మహిళలు, విద్యార్థులు, యువకులకు వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏ వాగ్దానాలు అయితే చేసిందో ఆ వాగ్దానాలు సక్రమంగా నెరవేర్చడం ద్వారా ప్రజల విశ్వాసం చూరగొంటే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మావోటి వాళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా ఇలాంటి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటారు. కానీ చాలా విషయాల్లో మళ్ళీ మర్చిపోతున్న కేసీఆర్ని గుర్తు చేసేట్టుగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనే దారితీస్తూ ఉంది. ఇది ఆయన గమనించాలి. ఆయన సలహాదారులు ఎవరు, ఆయన ఉపన్యాసాలు రాసిస్తుంది ఎవరో తెలియదు. గతంలో ఫార్మాసిటీ పేరుతో ఇబ్రహీంపట్నం ఏరియాలో పదమూడు వేల ఎకరాల భూములు సేకరించినప్పుడు రైతులంతా గగ్గోలు పెట్టారు. వాళ్ళు బ్రతుకు తెరువుగా ఉన్న భూములు కాజేస్తున్నారని, లేదు ఒకవేళ తప్పనిసరి భూములు తీసుకుంటే కూడా రెండు వేల పదమూడులో పార్లమెంట్ చేసిన చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని ఎన్నో పోరాటాలు జరిగినాయి. అక్కడ మా పార్టీ కూడా అనేక పోరాటాలు చేసింది. నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను. సరే, కొద్దిగా ఎక్కువ ఎక్కువ రేట్లు ఇచ్చారు, పదమూడు వేల ఎకరాలు సేకరించారు. ఇప్పుడు ఆ ఫార్మాసిటీని పక్కన పెట్టేశారు. రైతులకు చెప్పారు, మీ ఫార్మాసిటీ నిర్మించబోవట్లేదు, అక్కడ రైతుల భూములు రైతులకి వాపసు ఇస్తామన్నారు ఎన్నికల్లో ప్రసంగాలు. పోనీ ఆ పని చేయలేదు. ఫార్మాసిటీని అయితే అక్కడ ఆపేస్తున్నారు, రైతుల భూములు మాత్రం ఇవ్వట్లేదు. దాంట్లో ఫోర్త్ సిటీ పెట్టి అది కూడా విదేశాల నుంచి పెద్ద పెద్ద పెట్టుబడిదారుల కంపెనీలు తెచ్చి ఆ భూములన్నీ వాళ్ళ కట్టబెట్టాలనే పని చేస్తున్నారు. ఇది నేను చెప్తుంది కదా, ముఖ్యమంత్రి గారు మంత్రులే స్వయంగా ప్రకటన చేస్తున్నారు. ఎవరి విదేశస్తులు, ఏ విదేశీ కంపెనీలు, అవి ఎందుకు రావాలి, దీనికి ఎక్కడ వివరణ లేదు. అక్కడ రద్దు చేసిన ఫార్మా ఫ్యాక్టరీని, ఫార్మాసిటీని ఇప్పుడు మళ్ళీ లగచర్లలో, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో లగచర్ల, ఇంకా కొన్ని తండాలు, అనేక మంది పేదలు గిరిజనులు ఉన్న ప్రాంతాలు, ఐదు ఆరు గ్రామాలకు సంబంధించి పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని సేకరించడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అందులో ఆరు వందల ఎకరాల భూములు గవర్నమెంట్, మిగతా అన్ని రైతులు పట్టాలు. మొన్న కలెక్టర్ గారు ఇతర అధికారులు రైతుల అభిప్రాయాలు సేకరించడానికి, అభిప్రాయాలు సేకరించడం కాదు, భూములు లాక్కోవడానికి వాళ్ళు పోయింది. అభిప్రాయాలు సేకరించడానికి అయితే నోటిఫికేషన్ ఇవ్వకముందే రైతులతో మీటింగ్ చేసుకోవాలి. నోటిఫికేషన్ ఇచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఫలానా ఫలానా సర్వే నెంబర్లు, ఫలానా రైతుల భూములు ఫార్మాసిటీ కింద అక్వైర్ చేస్తుంది ప్రభుత్వం అని స్పష్టంగా నోటిఫికేషన్ ఇచ్చేశారు. నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి రైతుల ఆందోళన మొదలైంది. అధికారులు ఊళ్ళోకి వస్తున్నారంటే అది నిగ్గదీయాలి, మా భూములు తీసుకోవడానికి లేదు. ఇది గవర్నమెంట్ యొక్క జీవోలు కూడా వ్యతిరేకం. స్పష్టంగా రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఏం చెప్తుంది? ఎక్కడైతే వ్యవసాయానికి పనికిరాని భూములు ఉంటాయో వాటిని తీసుకోవాలి, ప్రాజెక్టులకు కానీ లేదా ఫ్యాక్టరీలకు కానీ ఇతర గవర్నమెంట్ అవసరాలు కానీ. ఈ నిబంధన తొంగలో దొరికారు. ఇప్పుడు తీసుకుంటున్న భూములు సుక్షేత్రమైనటువంటి భూములు, రెండు పంటలు పండే భూములు అవి. వేస్ట్ ల్యాండ్ చాలా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ పెట్టుకోవడానికి అభ్యంతరం లేదు. పైగా ఫార్మాసిటీ అంటే పంట పండుతుంది పంట పండట్లేదనే క్రైటీరియా కాదు, ఇంకొకటి కూడా ఉంది, ప్రజలకు నష్టం జరగకూడదు ఆరోగ్యానికి. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫార్మా కంపెనీల గొడవ చూస్తున్నాం. మూసీ నది కాలుష్యం కాలుష్యం అన్నారు. కాలుష్యం ఎక్కడి నుంచి వస్తుంది? మూసీ నదిలో కట్టిన ఇళ్లలో వచ్చిన మురికి నీళ్లతో కాలుష్యం కాదు అది. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫార్మా కంపెనీల యొక్క విష పదార్థాల యొక్క కలయిక మూసీలో జరుగుతుంది. జిల్లాలో వాళ్ళు అందరూ పుడుతున్నారు, లేదంటే అందులో చేపలు చచ్చిపోతున్నాయి అంటే, పంటలు విషపూరితం అవుతున్నాయి అంటే కారణం అది. దాన్ని కంట్రోల్ చేసే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఫార్మాసిటీ ఇక్కడ పెట్టేప్పుడు ఆ చుట్టూ ఉన్న జనావాసాలు ఏంటి, వాటికి జరిగే నష్టం ఏంటి, విష పదార్థాల వల్ల జరిగే కాలుష్యం ఏంటి, ఈ పరిస్థితిని మదింపు వేసే నిపుణుల రిపోర్టు కానీ దాని పట్ల ప్రజాభిప్రాయం కానీ ఏమి లేకుండానే ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయానికి వచ్చింది, నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది అన్యాయం. నిరసన తెలిపిన రైతులకు ఏం చేయాలి? సామరస్యంగా పరిష్కారం చేయాలి.
కానీ వీళ్ళు ఏం చేశారు? కలెక్టర్ మీద దాడి చేశారని, అధికారులని రాళ్ళేశారని కావచ్చు, నిజమే, దాన్ని ఖండిస్తాం. ఎవరు అట్లాంటి పని చేయకూడదు. రైతులు వాళ్ళ ధర్మాగ్రహం నిరసన తెలియజేయాలి తప్ప అధికారులపై, అధికారులు ఎవరు? గవర్నమెంట్ ఆర్డర్లు అమలు చేసేవాళ్ళు, వాళ్ళు చేసిన తప్పేముంది? ఆ విధంగా దురుసుగా ప్రవర్తించడం చాలా తప్పు. దాన్ని మనం ఖండిస్తూ ఎవరైనా ఎక్సైజ్ చేసిన వాళ్ళని కేసు పెట్టాలని కూడా అభ్యంతరం లేదు. కానీ గవర్నమెంట్ చేసి చేస్తున్నది అంతకంటే పెద్ద తప్పు. ఇప్పుడు కక్ష పూరినట్టుగా ఒక ఐదారు గ్రామాలకు ముళ్ళ కంచెలు వేసేసి ఎవరిని లోపలికి పోనీయకుండా, ఎవరిని పరామర్శించకుండా అనేక వందల మందిని అరెస్ట్ చేసి మగ పురుగు లేకుండా కేవలం ఆడవాళ్ళు పిల్లలు మాత్రమే ఊళ్ళో ఉన్న పరిస్థితి, అంత భయానకమైన వాతావరణం సృష్టించాల్సిన అవసరం ఏంటి? మీరు పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, ఆరు గ్యారంటీలు అని చెప్పాము మేము. ఆరు గ్యారంటీలు కానీ కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు ఏడో గ్యారంటీ గ్యారంటీ అని చెప్పారు. ఏడో గ్యారంటీ ఏంటి? ప్రజాస్వామ్య పునరుద్ధరణ. సెక్రటరియట్ చుట్టూ వేసినటువంటి, ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూ వేసిన ముళ్ళ కంచెనంతా తీసేశారు. మీరందరూ పత్రికల వాళ్ళ పెద్ద పెద్ద ఫోటోలు వేశారు, టీవీలో చూపించారు, ముళ్ళ కంచెలు తీసేస్తున్నారు, బుల్డోజర్లన్నీ. మేము కూడా సంతోషించాం, అభినందిస్తూ ప్రకటన కూడా చేశాం, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. కానీ ఏది ప్రజాస్వామ్యం? ఈ ఫార్మాసిటీ గురించి అఖిలపక్ష పార్టీలు పిలిచావా? రైతుల్ని అంతకుముందే పిలిచావా? నోటిఫికేషన్ కంటే ముందు మూసీ ప్రాజెక్టు గురించి ఎంతమంది చర్చించావు? హైడ్రా ప్రాజెక్టు గురించి ఎన్ని పార్టీలతో మాట్లాడారు? జీవన్ గ్రూప్ వన్ పోస్టుల గురించి మాకు అన్యాయం జరుగుతున్న ఎస్సీ ఎస్టీ పిల్లలంతా రోడ్డు మీద ఎక్కితే ఎంతమందో ఆ పిల్లలతో మాట్లాడారు, చర్చించారు? దామగుండం ప్రాజెక్ట్ అనే పేరుతోటి పన్నెండు లక్షల చెట్లు నరికేసే ప్రాజెక్ట్ తీస్తుంటే దాని గురించి ఎన్ని పార్టీలతో మాట్లాడారు? ఆ ప్రాంతాల్లో గిరిజనులతో మాట్లాడారు? ఈ రకంగా ఎన్నైనా చెప్పచ్చు. ముఖ్యమైన ప్రజా సమస్యల వేటిల్లో కూడా ప్రజలతో సంప్రదించకుండా, పార్టీలతో సంప్రదించకుండా ఏకపక్షమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కేసీఆర్ని మీరు మరిపించట్లేదు. కేసీఆర్ మొక్క రాకుండా చేయాలంటే కేసీఆర్ పరిపాలనని ద్వేషించిన ప్రజలు మీకు ఓటేశారు. ద్వేషించడం ఎందుకు? మీ మాత్రం రోడ్డు వేయలేదు కాదు, మీ మాత్రం బిల్డింగ్ కట్టలేదు కాదు, కొన్ని సంక్షేమ పథకాలు ఆ ప్రభుత్వం చేయలేదు కాదు. కేసీఆర్ యొక్క అప్రజాస్వామిక చర్యలు, అహంకారపూరితమైనటువంటి ధోరణి, కుటుంబ పరిపాలన చూసి అసహించుకొని నీకు ఓటేశారు. మళ్ళీ నువ్వు అదే అహంకారపూరితమైన ధోరణి ప్రజాస్వామ్యం లేకుండా చేస్తే దీని గురించి అంత దుర్మార్గం చేసిన
దాని ప్రారంభోత్సవాన్ని హైదరాబాద్లోనే పెడితే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పోయి పక్కన చేరాడు. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కలిసే తెలంగాణలో బొగ్గు గనులను సింగరేణికి దక్కకుండా అమ్మేసే పని ప్రారంభించారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంతో కొట్లాడుతున్నట్ట, కేంద్రానికి సహకరిస్తున్నట్ట? నూతన విద్యా విధానం పేరుతో కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తుంది, విదేశీ సంస్థలకు అప్పచెప్తుంది విద్యను కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దానికి పూర్తిగా సహకరిస్తుంది.
విభజన హామీల అమలు గురించి రేవంత్ రెడ్డి మాట్లాడట్లేదు. పదేళ్ళు దాటి పదకొండు ఏళ్ళు కూడా పూర్తయింది. మరి విభజన హామీల కోసం కేంద్రంతో కొట్లాడాలి కదా రాష్ట్ర ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ కొట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, ఆ పని చేయించాడు. మరోవైపు లౌకిక పార్టీ అని చెప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.